Hello viewers, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి దద్దోజనం. ఈ దద్దోజనం గుళ్ళల్లో ఎక్కువగా పంచిపెడతారు. అయితే గుళ్ళల్లో పెట్టే పులిహోర దద్దోజనం అందరికీ ఎంతగానో నచ్చుతుంది. ఎక్కువగా గుళ్ళల్లో పులిహోర తర్వాత ఈ దద్దోజనానికి ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ దద్దోజనాన్ని దేవీ నవరాత్రులు, దసరా ఇలా ఈ నవరాత్రులలో ఏదైనా ఒకరోజు అమ్మవారికి ప్రసాదంగా సమర్పిస్తారు. గుళ్ళల్లో పెట్టే ప్రసాదం ఏ టేస్ట్ వస్తుందో అదే టేస్ట్తో ఇక్కడ నేను చూపించినట్టుగా చేసి చూడండి. టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ సేమ్ అలానే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుంటున్నాను. రేషన్ బియ్యం కానీ నార్మల్ బియ్యం కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక గ్లాస్ అంటే ఇది పావు కేజీ ఉంటుందన్నమాట. ఇలా ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని కడిగి ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఈ దద్దోజనానికి అన్నం కాస్త మెత్తగానే చేసుకోవాలి, లేదనుకుంటే సగం మెత్తగా మెదుపుకొని సగం నార్మల్గా ఉంచుకుంటే సరిపోతుంది. ఇందులో ఒక గ్లాస్ పెరుగు, ఒక గ్లాస్ పాలను వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ పాత బియ్యం వాడుకున్నట్టయితే వాటర్ ఎక్కువగా పడతాయి. ఈ దద్దోజనానికి అన్నం అనేది కాస్త మెత్తగానే ఉండాలి. ఒకవేళ గట్టిగా చేసుకున్నట్టయితే పాలు పెరుగుని పీల్చేసుకుంటుంది. ఇక్కడ రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేను నా టేస్ట్ ప్రకారం వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఒకసారి చేసి చూడండి. దద్దోజనం గుళ్ళల్లో చేసినట్టుగా ఎక్సలెంట్గా వస్తుంది. ఇక్కడ నేను నెయ్యిని తీసుకుంటున్నాను, లేదంటే మీరు నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను దాదాపు ఒక నాలుగు స్పూన్ల నెయ్యినైతే వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, మిరియాలు అయితే ఖచ్చితంగా వేసుకొని తీరాలి. ఎండుమిర్చి, తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి ఆప్షనల్, వద్దు అనుకుంటే వేసుకోకున్నా పర్లేదు. తర్వాత కళ్యామాకు వేసుకోవాలి. ఒకవేళ మీకు నచ్చితే కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసుకొని పోపంతా వేసుకున్న తర్వాత అన్నంలో వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మెయిన్గా మనకు దద్దోజనం గుడిలో చేసేటట్టు రావాలంటే ఇందులో పచ్చకర్పూరం అలాగే సొంటి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నా ఫోన్లో ఈ క్లిప్స్ అనేది మిస్ అయ్యాయన్నమాట. ఇవి రెండు యాడ్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ ఎగ్జాక్ట్గా మనకు గుళ్ళల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. శొంఠి పౌడర్ని వేసుకునేటప్పుడు ఒకవేళ మీ దగ్గర ఉంటే ఒక గ్లాసు బియ్యానికి పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ శొంఠి పౌడర్ని వేసుకోండి. శొంఠిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో అనేక వ్యాధులను తగ్గించడానికి ఈ శొంఠి పౌడర్ని అనేది యూజ్ చేస్తారు. అలాగే పచ్చకర్పూరంలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇలాగే ఇంకేవైనా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.